హలో అండి, ఎప్పుడైనా ఇలా వెన్న చపాతీలు తిన్నారా? నోట్లో పెట్టుకుంటే కరిగిపోతూ చాలా బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేయండి, స్నాక్స్ కూడా బాగుంటాయి. దీనికోసం ఫస్ట్ పావు కేజీ గోధుమ పిండిని ఒక ప్లేట్లో వేసుకుని 5 స్పూన్ల పంచదార పొడిని వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు బెల్లం పొడి అయినా వేసుకోవచ్చు. అలాగే 2 చిటికెళ్ళంత ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల వెన్న బటర్ వేసుకుని ఇదంతా బాగా కలిపి కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి అరగంట సేపు పక్కన పెట్టాలి. అరగంట తర్వాత పిండిని మూత తీసి ఒకసారి బాగా కలిపి కొంచెం పెద్ద సైజ్ బాల్స్ లాగా చేసుకున్న తర్వాత చపాతీ పీట పైన పొడిపిండి వేసుకుని చపాతీలాగా కొంచెం మందంగా చేసుకోవాలి. కొంచెం చేసిన తర్వాత కొన్ని నువ్వులు మీకు నచ్చితే ఇలా పైన వేసి మరోసారి బాగా రోల్ చేసుకోండి. మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగా ఉండేలాగా చేసుకుని పెనం స్టవ్ పైన పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ బటర్ని వేసి దీనిపైన ఈ చపాతీ వేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత పైన కూడా బటర్ వేసుకొని ఇలా కాల్చి ఒక సైడ్ కలర్ వచ్చిన తర్వాత ఇంకోవైపు తీసి రెండు సైడ్లు మంచి కలర్ వచ్చిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టి వేడిగానైనా చల్లగానైనా సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.